దేవుని వాక్యంలో రాయబడ్డది, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు. So Jessica, Bible says, heaven and earth will pass away, but my word will not pass away. So ఈ వాక్యాన్ని ఎవరైతే నిజంగా ప్రేమించి దాని ప్రకారం జీవిస్తారో వాళ్ళంతా ధన్యులు. Everyone those who listen to the word and obey, Bible says they're all blessed. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై నాలుగులో ఒక వాక్యం ఉంది. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందము పువ్వును పోలింది. First Peter one twenty four, all flesh is like a grass and all the beauty of man is like a flower. గడ్డి ఎండిపోవును, పువ్వు రాలిపోవును, దేవుని వాక్యము నిరంతరము నిలుచును. All flesh is like a grass, all the glory of a man is like a flower. Grass will wither away, flower will fall away, but the word of God abides forever and ever. So కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో ఈ కంప్యూటర్స్, ఈ మొబైల్ ఫోన్స్, ఈ కార్లు, ఈ బంగ్లాలు, ఈ ఎడ్యుకేషను, ఈ నాలెడ్జ్, ఈ డబ్బు, ఈ బంగారము, everything is going to fall away. ఒక్కరోజు కాకుండా ఒకరోజు ఇది. First Peter second Peter three eight టెన్లో ఉంది ప్రియులరా, ప్రభు దినం దొంగవలే వచ్చును, ఆ దినమందు ఆకాశములు గతించిపోవును, భూమియు దానిలో ఉన్న కృత్యములన్నీ కాలిపోతాయట, అన్ని కాలిపోతాయట రెబెకా, ఎవ్రీథింగ్. కానీ దేవుని వాక్యం only only word of God will stay forever and ever and ever and ever. ఇది ఎప్పుడో రాసింది అనుకోవద్దు ప్రియులరా, ఎప్పటికీ మన జీవితంలోనే ఇదే పని చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దేవుని వాక్యం విని దాన్ని ప్రేమించి దాని ప్రకారం జీవిద్దాం ప్రియులరా. అప్పుడు అది మనందరికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ లోకం అంతా వ్యర్థమే. All the things what we we have today, everything is one day is going to perish, but only word of God is going to abide forever and ever. So మనం ప్రభురాత్రి బల్లలో పాలు పొందుకుందాం ప్రియులరా. ఎవరైతే సిద్ధపడ్డారో లేచి నిలబడదాం. Those who prepared themselves to participate in the communion, probably they can stand up the place where they are.
యేసుక్రీస్తు ఆ రాత్రి ఒక రొట్టెను పట్టుకొని నాన్న అది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకు కొట్టబడిన నా శరీరం అని చెప్పి ప్రియులారా దాన్ని శిష్యులకు ఇచ్చాడు. తండ్రి, మీ కుమారుడైన యేసు ప్రభు యొక్క శరీరమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా అందరి కొరకు ఆయన శిలువలో చనిపోయాడు. ఆయన పొందిన గాయాల చేత మాకు స్వస్థత కలిగిందని మేము నమ్ముతున్నాం ప్రభువా. ఈ రొట్టె యేసు ప్రభు శరీరం అని మేము భావిస్తున్నాం. దీవించి ఆశీర్వదించి యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. భోజనమైన పిమ్మట ఆయన పాత్రను పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకు కొట్టబడిన చిందించబడిన నా క్రొత్త నిబంధన రక్తము, దీనిని మీరు త్రాగినప్పుడల్లా నా మరణాన్ని జ్ఞాపకం చేసుకుని. తండ్రి, మీ కుమారుడైన యేసు ప్రభు యొక్క రక్తము మా పాపాల కొరకు చిందించబడ్డదని మేము నమ్ముతున్నాము. మేము త్రాగి నీ మరణాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధంగా జీవించి నీ కొరకు జీవించే భాగ్యం మాకు ఇవ్వమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, వన్ బై వన్ మీరు వచ్చి ఈ రొట్టెను ద్రాక్షరసం తీసుకుని మీ స్థలానికి వెళ్ళినట్లయితే చివరికి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, మన శిక్షను తొలగించెను, సంహారమునే మన శిక్షను తొలగించెను, సంహారము తప్పించెను. యేసు రక్తము, రక్తము, యేసు. Father, I believe Lord. ప్రియులారా, ఈ యొక్క ద్రాక్షరసమును, ఈ రొట్టెను అందుకున్న మనందరం ఇది యేసు ప్రభు శరీరమని, ఆయన రక్తమని భావించి ఒక్కసారి మరి రెండు చేతులు పైకెత్తి అందరం గట్టిగా హల్లెలూయా చేద్దాం. హల్లెలూయా. యేసయ్య నామములో మేము దీన్ని స్వీకరిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.